ప్లాస్టిక్ వద్దు, నార సంచులు వద్దు.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నాతోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. Thank you.
పదే పదే అవగాహన సదస్సు ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు, ఎటువంటి ర్యాలీ ఎందుకు పెడుతున్నారంటే చెప్పంగా చెప్పంగా అందరికీ తెలుసుకుంటారు ఉద్దేశంతో. ప్రత్యేక టార్గెట్ చేసింది సిఎఫ్టీలు ఏదైతే టౌన్లో ఉన్నటువంటి అన్ని మహిళా గ్రూప్ అందరూ కూడా మీరు ఆల్మోస్ట్ మీద టచ్లో ఉంటారు. దగ్గర దగ్గర 20,000 మందికి మీరు కనెక్ట్ అవుతారు. నిజంగా మీరు చేయదలుచుకుంటే తప్పకుండా మార్పు చేసేది చాలా ఈజీ. అందువల్ల మీ అందరూ కూడా పూర్తి అవగాహన ముందు మనం ఇంప్లిమెంట్ చేసి తర్వాత వాళ్ళందరితో కూడా ఎటువంటి పరిస్థితుల్లో ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు. ప్లాస్టిక్ యూజ్ చేయడం వల్ల ఈ మధ్య ఒక స్టోరీ చూసాం. ఒక మంచి హెల్తీగా ఉంటాడు, మంచి ప్లేయరు, అతనికి క్యాన్సర్ వచ్చింది చెప్పంటే టీ తాగే అలవాటు రోజు కూడా టీ ప్లాస్టిక్ కవర్ తెచ్చుకుంటాడట. అది క్యాన్సర్ ఒక లక్షణం తెలిస్తే ఇంకో అతను ఒక ఆఫీసరు గోరువెచ్చని నీళ్ళు తాగడం చాలా మంచిదని చెప్పని ప్రతిరోజు గోరువెచ్చని తాగుతాడు. ఆఫీస్కి వెళ్ళాక ఆఫీస్ ట్యాప్ అనేది కాఫీ పెట్టిన తర్వాత ప్లాస్టిక్ బాటిల్ ఇవ్వడం వలన ఆ ప్లాస్టిక్ బాటిల్ హాట్ వాటర్ పోయడం బట్టి అది క్యాన్సర్ అయ్యింది. అంటే హాట్ వాటర్, హాట్ ఫుడ్ ఏదైనా సరే ప్లాస్టిక్లో వాడినప్పుడు ఖచ్చితంగా కరిగి మనం బాడీలో ఉంటుంది కాబట్టి తప్పకుండా క్యాన్సర్ రావడానికి ఎక్కువ కారణం అవుతుంది. అంతేకాకుండా ఇప్పుడు చూస్తూ ఉంటాం, కాలువలో మురికాలు తీస్తున్నప్పుడు ఎక్కువ ఎక్కువ చోట ప్లాస్టిక్ కవర్స్ ఎక్కువ ఉంటాయి. ఆ కాలువ జామ్ అయితే ఆ కాలువ జామ్ అవడంలో దోమలు వస్తూ ఉంటే పోయి మన ఆరోగ్యం పాడవుతూ ఉంది. అందువల్ల ఏ కాటికి కూడా మనం వీలైనంత వరకు ప్లాస్టిక్ అవాయిడ్ చేసి, ఈరోజు నేను ఇదివరకు మా ఇంటికి ఎవరు వస్తే టీ తాగడానికి పేపర్ కప్ ఇచ్చేవాళ్ళం. పేపర్ కప్ కూడా లోపల ప్లాస్టిక్ కవర్, ప్లాస్టిక్ కోటింగ్ ఉంటుంది. దాన్ని కూడా మానేసి మంచిగా స్టీల్ గ్లాస్ పెట్టాం. నాతో సైతం అందరూ కూడా అదే స్టీల్ గ్లాస్ తాగితే చాలా మన వంతు బాధ్యత మనం చేస్తామని చెప్పి స్టీల్ గ్లాస్ పెట్టాం. భవిష్యత్తులో ఏదైనా ఈరోజు ఫంక్షన్ చూస్తుంటే ప్రతి ఫంక్షన్ కూడా పేపర్ ప్లేట్ వాడుతున్నాం. పేపర్ ప్లేట్ మీద పలచ ప్లాస్టిక్ కవర్ ఉంటుంది. దాన్ని కూడా తప్పకుండా మనకి అన్హెల్తీకి అవకాశం ఉంటుంది. వీలైతే ఫంక్షన్లో కూడా స్టీల్ గ్లాసులు, ఫంక్షన్లో మరి పింగాణి అవకాశం ఉంటే ప్లాస్టిక్ ఉన్నాయి కానీ లేదు కొంచెం స్టీల్ ప్లేట్ పెట్టుకోవడం అటువంటి చేస్తే చాలా వరకు అవగాహనతో మనం సమాజంలో ఏదైతే అనారోగ్యం ఎదురవుతున్నామో దాన్ని మనం అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు బాధ్యతలు తీసుకోవాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి ఆలోచన, ప్రభుత్వ ఆలోచన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర. ఎప్పుడైతే మనం అందరం కూడా స్వచ్ఛత ఉండి ఆరోగ్యంగా సమాజం ఉంటే తప్పకుండా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధిస్తాం. అందువలన మనందరం కూడా భాగస్వాములు అయ్యి ఈ ప్లాస్టిక్ ఉపయోగంలో ఉపయోగించకూడదు ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా మనం పాటిస్తూ, రామకృష్ణ పరమహంస స్టోరీ తెలుసు కదా, పిల్లోడు తల్లి పిల్లోడు తల్లి వస్తుంది. వచ్చినప్పుడల్లా మా అబ్బాయి స్వీట్ బాగా తింటున్నాడు, ఆ స్వీట్ పాలు పిల్లలకి రామకృష్ణ పరమహంస అయితే రామకృష్ణ పరమహంస సలహా ఇచ్చాడంటే మళ్ళీ రమ్మన్నాడు. మళ్ళీ తర్వాత నెల తర్వాత మళ్ళీ పోయింది అమ్మ ఆ బిడ్డను తీసుకుని మళ్ళీ వాయిదా వేశారు రామకృష్ణ పరమహంస. తర్వాత మూడోసారి నాలుగోసారి ఈ స్వీట్ మానే ఏమి చెప్పాడు పిల్లడికి. అప్పటిదాకా ఎందుకు చెప్పిన రామకృష్ణ పరమహంస అంటే నాకు స్వీట్ ఇష్టం, నేను తింటూ పిల్లలకి ఏం చెప్తానని చెప్పి ఆయన స్వీట్ మానేసరికి పిల్లలు చెప్పాడు. ముందు మనం చేసి తర్వాత ఇంప్లిమెంట్ చేయడానికి అందరూ కూడా ప్రజాప్రతినిధులు కావచ్చు, డాక్టర్ వాడు కావచ్చు, అదే ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు కూడా బాధ్యత అవుతామని చెప్పి మనందరం కూడా భాగస్వాములై స్వచ్ఛాంధ్ర అదే స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించడానికి అందరూ కూడా సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.